శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు ప్రత్యేక ధన్యవాదాలండి. చేతబడి ప్రయోగం గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందొచ్చే వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎన్నో ప్రయోగాలు ఎన్నో చోట్ల చేయించి మోసపోయినట్లయితే ఒక్కసారి నమ్మకంతో మనకి ఫోన్ చేయండి. గురుగారి యొక్క సలహాలు తీసుకోండి. మీ యొక్క సమస్యను పూర్తిగా పరిశీలించుకోవచ్చు. చేతబడి ఎందుకు చేస్తారంటే నాన్న, మనమంటే గిట్టని వాళ్ళు మన మీద ఎన్నో చెడు ప్రయోగాలు చేస్తుంటారు. అలాగే మనం ఎక్కడ తొక్కాలి ఏందని చూస్తుంటారు. వాళ్ళని తిరిగి ముచ్చెమటలు పట్టించవచ్చు. అలాగే మనం చూస్తున్న వాళ్ళకి ఉచ్చ నెత్తురు కార్యలు చేయొచ్చండి. దీనికి వారి యొక్క ఫోటో పేరు ఉంటే చాలు, కేవలం ఏడు రోజుల్లోనే ఫలితాన్ని గమనిస్తారు. దయచేసి టైంపాస్ మాత్రం ఫోన్ చేయకండి నాన్న. యూట్యూబ్లో వచ్చే మోసాన్ని కూడా గమనించండి. అక్కడ ఇక్కడ చాలా చేట్ల చేసి చేయించుకుని మోసపోయామని చెప్తున్నారు. ఒకసారి ఆలోచించుకొని ఫోన్ చేయండి.